సో వీడియో కాల్స్ అని మాట్లాడతారా వాడితో?
కానీ నేను తల్లి అని తెలీదు వాడికి. ఉంటున్నాడు ఎక్కడో, మాట్లాడుతాడు అంతే.
మీ ఆయన ఎప్పుడన్నా ఫోన్ చేస్తారా మీకు?
లేదండి, చేయరు
మీ మామయ్య గారు వాళ్ళు కానీ మీ అత్తయ్య గారు
చేయరు. మా కాంటాక్ట్ లేదు అసలు,
పాత నెంబర్ తీస్తారా?
అన్నీ తీసేసాం.
మీ దగ్గర ఉందా పోనీ ఆయన నెంబరు?
లేదు, ఎవరి నెంబర్ లేవు మా దగ్గర కూడా.
పోనీ మీ ఆయన నెంబర్ గుర్తుండే ఉంటుంది కదా?
ఉంది.
బయటకు వచ్చి నెలలు అవుతుంది కదా, ఏ రోజు కూడా మీ ఆయనతో ఆ మెమరీస్ గుర్తొచ్చి కాల్ చేద్దాం అసలు ఎలా ఉన్నాడు ఏంటో అని అనిపించలేదా మీకు?
అలాంటి మొగుడు ఎందుకండి నాకు, ఎందుకు చెప్పండి? ఒక భార్యగా చూసుకోవాల్సిన బాధ్యత లేనోడు అలా కొడుకు వల్ల ఇలా మా జీవితం ఇలా తయారైపోయింది. మళ్ళీ నేను వాడి దగ్గరికి వెళ్ళి ఏం సుఖపడతా?
అంటే మీకు కావాల్సిన సుఖం అంటే ఏంటి, శారీరకంగానా మానసికంగానా?
ఒక ఆడపిల్లకి కావాల్సింది ఏంటండి? సంతోషంగా ఉండాలంటే భర్త బాగా చూసుకోవాలనే కదా ఎవరైనా కోరుకునేది.
మీరు అన్నారు కదా ఒక ఆడపిల్లకి కావాల్సింది అని, కొంతమంది ఏమంటారు, కొంతమంది డబ్బులు అంటారు. అంటే మీరే కేటగిరీ దీంట్లో?
రెండు కావాలనుకుంటానండి.
డబ్బులు ఏది పక్కన పెట్టండి, ఆయన ఇవ్వట్లేదా సరిగ్గా?
అలా వాడిచ్చే కాడికి ఇంకా పక్కన వాళ్ళ దగ్గరికి ఎందుకు పంపిస్తాడు?
అదే నా క్వశ్చన్ కూడా అదే. ఆయన ఆయన సెట్ చేయలేడా మీతో?
అది నేను కావాలని కోరుకొని వచ్చింది కాదు కదా సార్. నేను కావాలని కోరు తను పంపించాడు, తను డబ్బు కావాలని తను పంపించాడు, కానీ నేను నా అంతటిగా నేను పోలేదు అందులో. నా జీవితం అలా అవ్వడానికి కారణం వాడు.
ఆయనతో మీరు శారీరకంగా ఓకేనా?
ఓకే, బాగానే ఉండేవాళ్ళం.
ఆయనకి ఆయన ఫలితంగానే కదా మీ బిడ్డ.
అవునండి.
ఒకవేళ రేపొద్దున ఆయన వెతుక్కుంటూ మీ దగ్గరికి వచ్చి కలిసిపోదాం, ఇంకా నువ్వు ఇది మానేయి, ఆయనకు తెలియదు మీరు ఇది చేస్తున్నారని, ఎక్కడో రెడ్ హ్యాండ్గా మిమ్మల్ని పట్టుకున్నాడు, రోడ్డు పక్కన సంథింగ్ సమ్వాట్ పట్టుకున్నాడు, తీసుకెళ్ళి ఇంక ఇది మొత్తం ఆపేసేయి, మేము మరిద్దరం కలిసిపోదాం.
చెప్పు తీసుకొని కొడతావాడిని అప్పుడే, నీ వల్లే కదరా నా జీవితం ఇలా అయిపోయింది, నా జీవితంలోకి మళ్ళీ రావద్దని చెప్తా.
ఎందుకు ఎందుకు కొట్టాలి, పాపం అక్కడి నుంచి వచ్చాడు కదా.
అవును, అసలు నా జీవితానికి ఇలా అవ్వడానికి కారణమే తను కదా, మళ్ళీ నా జీవితంలోకి ఎలా రాణిస్తాను? ఇప్పుడు నేను కేవలం బతుకుతున్నాను అంటే నా కొడుకు కోసం మాత్రమే.
ఆయన మీతో కావాలని చేయించినా సరే ఆయన ఎంతో కొంత క్షోభ ఉంటుంది కదా, నా దగ్గర కట్టుకున్న భార్య లేదు, పుట్టిన కొడుకు లేడు, ఆయన ఎంత క్షోభ అనుభవిస్తారో ఒకసారి అర్థం చేసుకోండి.
అలాంటి ఫీలింగ్స్ కూడా ఉంటాయంటావా వాడికి? ఉండవు.
ఉండవంటారా? అంత మొరటు మనిషా, బాబుని కూడా దూరం పెట్టేంత.
ఒక కట్టుకున్న భార్యను అలా చేశాడంటే ఇంకా మనం అర్థం చేసుకోవాలి తన క్యారెక్టర్ ఎలాంటిదో.
మీ అమ్మ వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తెస్తే ఇవాళ ఆ పని జరిగేది చేసేవాళ్ళు కాదేమో మీరు మీ ఇంట్లో.
అదే ఎన్ని రోజులు తేవాలి అలా, చచ్చేంత వరకు తెస్తూనే ఉండాలి.
మహా అయితే ఎంత ఇచ్చారు మీరు డబ్బులు మొత్తం?
అంత లెక్క పెట్టుకునేంత ఇది లేదు సార్.
అంటే రఫ్గా ఆన్ అండ్ యావరేజ్గా ఒక థర్టీ ల్యాక్ ఫార్టీ ల్యాక్ తెచ్చుంటారా?
అంతే,
ఇప్పుడు వాటిలో ఎంతవరకు తెచ్చారు ఈ హైదరాబాద్ వచ్చాక ఈ వెబ్ చేస్తూ?
ఒక పది లక్షలు అలా తీర్చుంటాను.
సో ఎప్పటికైతే మాత్రం ఈ వృత్తిని మానను అంటారు.
మానలేము సార్.
అంటే బాడీ అలా అలవాటు పడిపోయిందా? నేను చాలామందిని చూశాను, నేను మానను మానను అంటారు.
మారం అంటే ఇంకా బతకడానికి ఇంకా తప్పదు సార్ నాకు ఇది.
చేసుకుంటూనే వెళ్ళాలి సార్. ఇంకా అంతే, ఇంకా మా జీవితం ఇంక ఇలానే రాసి పెట్టుంది, ఇలానే ఉంటాం.
నేను చేస్తుంది తప్పు కదా అని ఆ ఆ భావన కొంచెం కూడా రాలే రాలేదా మీరు ఎప్పుడు?
రాదు సార్, అసలు రాదు. ఎందుకంటే మేము ఇంకా ఇలా అలవాటు పడిపోయాం కాబట్టి ఇంకా అదొక ఇప్పుడు అలా కంటిన్యూ అయిపోతుంది మాకు. బాధ అంటూ ఏముండదు మాకు.
ఇప్పుడు ఒకరితో చేసి వచ్చిన తర్వాత ఒకరితో కలిసారు మీరు, అంతా అయిపోయింది, మళ్ళీ వచ్చేసారు. మళ్ళీ వెంటనే అంటే వెళ్తారా మళ్ళీ ఏదైనా క్లయింట్ దొరికితే?
వెళ్తాం, డబ్బులు కావాలనుకుంటే వెళ్తాం.
ఒక ఒక రోజులో ఎంతమంది ఉన్నారు మీరు ఎక్కువగా నెంబరు?
అలా అంటూ హైయెస్ట్ నెంబర్ అంటే ఏముండదు, గుర్తుండలేదు నాకు ఆహా, ఇంతమందితో అని ఏమి ఉండదు.
పర్టికులర్గా. ఫిఫ్టీన్ ట్వంటీ
అలా ఏమి ఉండదండి. ఒక ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ ఉంటారు అంతే
ఒక రోజులో. ఇంకా ఆ టైంకి మీకు ఇబ్బంది అయిపోద్దా అంటే పెయిన్ రావడం కానీ?
కష్టమైన మా వృత్తి ఇదే కాబట్టి వెళ్తామండి.
ఒక రోజు మాత్రం ఐదారుగురితో చేశారు అంటే మీ జీవితం ఇలా అయిపోయింది కదా, సో మీ తరపున ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
అంతే. అంటే నేను చెప్పే చెప్పాల్సింది ఒకటే మాట, పేరెంట్స్ పిల్లలకి పెళ్లి చేసే ముందు ఒకటికి వంద సార్లు ఆలోచించుకొని పెళ్లి చేస్తే మంచిది. తర్వాతకి అటు పెళ్లి చేసుకున్న తర్వాత అత్త వాళ్ళ ఇంటి సైడ్ వాళ్ళు వాళ్ళు కూడా కొడుకు మంచిగా ఉన్నాడా లేదా, ఎలా ఉంటున్నారు భార్య భర్తలు అని వాళ్ళు చూసుకోవాలి.
ఎందుకంటే పెళ్లి విషయంలో బేసిక్గా అమ్మాయిలు కొంచెం తొందరపడతా ఉంటారు, కరెక్టేనంటారు అది?
తెలిసి ఎవరు చెడిపోవాలని అనుకోరు కదా సార్.
ఈవెన్ కాస్త కూస్త బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ కూడా చేయించకుండా వాళ్ళు ఎలా ఏంటి అని తెలుసుకోకుండా ఓకే చెప్పేసేయడం.
పేరెంట్స్ చెప్పినట్టు వింటారు కొంతమంది. నేనైతే మా పేరెంట్స్ చెప్పారనే చేసుకున్నాను నా పెళ్ళి, నా ఇష్ట పూర్తిగా అయితే నేనేం చేసుకోను.
కొంచెం అవేర్నెస్ అయితే కావాలి కదా ఇలాంటి విషయంలో.
అవును సార్, అవును.
విషయంలో. ఎదుటి వ్యక్తి ఎలాంటి వాడు, అసలు వాళ్ళు మన రిలేషన్స్ అయినా వాళ్ళు బయట ఎలా ఉంటారు ఏంటనేది కొంచెం అమ్మాయిల్లో కానీ అటు అబ్బాయిల్లో కొంచెం అవేర్నెస్ తెలిస్తే ఇంకొంచెం బెటర్.
అవును సార్.
సో ఇది కావ్య కన్నీటి కథ. ఇటు భర్త రూపంలో దింపినా సరే, ఇటు తన కడుపును పుట్టిన పిల్లాడి కోసం వ్యభిచార రూపంలో దిగి ఇంకెప్పటికీ కూడా ఇదే కంటిన్యూ చేస్తారంటున్నారు ఆవిడ. సో నేనేం కోరుకుంటున్నానంటే ఆవిడ పిల్లోడికి తెలియకూడదు అనుకుంటున్నారు కాబట్టి కొన్ని రోజుల తర్వాత అయినా ఈ వదిలేసి ఆవిడ మంచి జీవితాన్ని ప్రసాదించాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. చూస్తూనే ఉండండి Hit T V.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.